ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA న్యూస్కి స్వాగతం. DANDORA న్యూస్ పటాన్ చెరు. విచ్చలవిడిగా కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని, కాలుష్య బారి నుంచి మంజీరా నదిని రక్షించాలని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ డిమాండ్ చేశారు. పూర్తి వివరాలకు వెళ్తే పటాన్ చెరు నియోజకవర్గ పరిధిలోని బొల్లారం పారిశ్రామిక వాడలో విచ్చలవిడిగా వాయు కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని చేసే కెమికల్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి మెదక్ జిల్లా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షుడు మెట్టు శ్రీధర్, బొల్లారం యువ నాయకుడు రోహిత్ సింగ్ డిమాండ్ చేయడం జరిగింది. బొల్లారం పరిధిలోని ఆసాని కుంటను మెట్టు శ్రీధర్ సందర్శించి అక్కడ పూర్తిగా కెమికల్ నీటితో కుంట నిండిపోయి దుర్గంధం వస్తుందని, కొన్ని కంపెనీలు కాలుష్య రసాయనాలను బోర్వెల్ ద్వారా రివర్స్ పంపింగ్ చేసి పూర్తిగా భూగర్భ జలాలను కాలుష్యం చేస్తున్నాయని మెట్టు శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. బొల్లారం కాచిపల్లి ప్రాంతంలోని పరిశ్రమల నీరు గండిగూడెం చెరువులో చేరి చేపల బర్రెలకు కూడా మృతి చెందాయని, ఇంత జరుగుతున్నా అధికారులు నిద్రమత్తులో ఉన్నారని మెట్టు శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దేశంలోని నూట ముప్పై ఒక నగరాల్లో కాలుష్యంపై అధ్యయనం చేయగా అందులో సంగారెడ్డి కూడా ఉందని, పటాన్చెరు, పాశమైలారం, బొల్లారం ప్రాంతాలు వల్లే కాలుష్యం పెరిగిందని, ఇంత జరుగుతున్నా అధికారులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఈ ప్రాంతాలు మరింత విషతుల్యంగా మారతాయని ఆయన పేర్కొన్నారు. కంపెనీలు విడుదల చేసే రసాయన నీరంతా కాలువల ద్వారా చిన్నవాగు, పెద్దవాగు ద్వారా నక్కవాగులో కలిసి ఆ నీరంతా మంజీరాలో కలిసి మంజీరా నదిని కాలుష్యం చేస్తున్నాయని, ఇది మరో మూసీ నదిగా మారకముందే ప్రభుత్వం స్పందించి మంజీరా నదిని రక్షించే చర్యలు చేపట్టాలని మెట్టు శ్రీధర్ కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో డప్పు అరవింద్, సతీష్, ముదిరాజ్ మరియు సతీష్లు పాల్గొనడం జరిగింది.
బొల్లారం పారిశ్రామిక పరిధిలోని మరి ఈ కాలుష్య ప్రాంతాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. మరి నేను కనుక్కున్న వివరాల ప్రకారం ఈ ఏదైతే మనకు వెనకాల కనిపిస్తుందో ఆ వాటర్ ఉన్న కుంటను ఆసాని కుంట అంటారంట. మరి అది ఆసాని కుంట కాదు, అది గబ్బు వాసన కుంటలాగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న ఏవైతే పారిశ్రామిక మరి కంపెనీలు ఉన్నాయో, పరిశ్రమలు ఉన్నాయో, ఆ పరిశ్రమలు విషపూరితమైనటువంటి కెమికల్ని వివిధ రూపాలలో వదిలిపెట్టడం వల్ల ఆ కెమికల్ అంతా ఇక్కడ జామ్ అయిపోయి మరి ఇక్కడ విపరీతమైన వాసన రావడం జరుగుతూ ఉన్నది. మరి ఆ ఏదైతే వ్యర్థ జలాలు ఉన్నాయో ఆ జలాలను విచ్చలవిడిగా వి విడగొట్టడమే కాదు, విడిచిపెట్టడమే కాకుండా మరి భూమిలోకి గుంత దొవ్వి మరి బోరేసి రివర్ పంపింగ్ చేసి మొత్తం భూగర్భ జలాలను గిట కాలుష్యం చేస్తారు అనేది మా దృష్టికి రావడం జరిగింది. మరి ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఉన్నారో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు మొత్తం నిద్రా వ్యవస్థలో ఉండి వాళ్ళు మొత్తం నిద్ర నటిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంత కాలుష్యం జరిగి పర్యావరణాన్ని, భూగర్భ జలాలను ఇంత విచ్చలవిడిగా సర్వనాశనం చేస్తా ఉంటే గిట వాళ్ళు కనీసం మరి బర్రె మీద వాన పడ్డట్టు, దున్నపోతు మీద వాన పడ్డట్టు వాళ్ళు నిద్రలోనే ఉన్నారు. కానీ ఏ ఒక్క కంపెనీ పైన గిట చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఇవాళ అనేక సందర్భాలలో మరి కుల వృత్తులు చేసుకునే ముదిరాజు సోదరుల చేపలు చచ్చిపోయి ఆర్థికంగా అనేక సందర్భాలల్లో ఆ చెర్ల చేపలు చచ్చిపోయి నష్టపోవడం జరిగింది. మరి అదే విధంగా ఆ చెర్లో కలిసినటువంటి కాలుష్యం నీళ్లను తాగినటువంటి బర్రెలు గిట మృత్యువాత పడితే మరి స్థానిక నాయకులు కలగజేసుకొని వాళ్ళకు నష్టపరిహారం ఇప్పియడం జరిగింది. ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా ఒక నూట ముప్పై నగరాలలో కాలుష్యం పైన సర్వే చేస్తే దాంట్లో సంగారెడ్డి జిల్లా గిట ఉండడం చాలా బాధాకరం. మరి ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ పాశమైలారం గాని, బొల్లారం గాని, సంగారెడ్డి పారిశ్రామిక వాడలు పూర్తిగా విషతుల్యం కాకముందే అధికారులు స్పందించి ఈ కంపెనీల పైన చర్యలు తీసుకొని మరి ఆ వాటర్ ను ఫిల్టర్ చేసే విధంగా, ఆ కెమికల్స్ ను ఇట్లా విచ్చలవిడిగా వదలకుండా మరి కట్టడి చేసే విధంగా చర్యలు తీసుకుంటేనే ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రజలు నివసించే అవకాశం ఉంటది. లేదంటే ఇది మొత్తం విషవాయువులతో నిండిపోయి ఎడారిగా మారిపోయే అవకాశం ఉంటదని చెప్పి అనేక మంది సైంటిస్టులు గిట హెచ్చరించడం జరిగింది. ఇప్పటికైనా గాని మరి అధికారులు వాళ్ళ నిద్రమత్తును వీడి ఈ కంపెనీల పైన కఠినమైన చర్యలు తీసుకొని ఇట్లాంటి విషతుల్యమైన వాటర్ ని విడవకుండా మరి కట్టడి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం గిట కలగజేసుకోవాలి. మరి లేకపోతే ఈ ప్రాంతమంతా మొత్తము అందరూ ప్రజలందరూ ఈ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతాలకు వలసపోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. కాబట్టి మరి బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ మెలగాలని చెప్పి ఈ కంపెనీలు ఏదైతే ఈ దుశ్చర్యకు పాల్పడుతుర్రో ఆ దుశ్చర్యను కట్టడి చేసి పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.